ఇప్పుడు తల్లికి వందనం ఏం చెప్పారు? తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పారు. ముగ్గురున్నా సరే ఇస్తున్నారు, నలుగురున్నా సరే ఇస్తున్నారు.
మీ పేరు?
నా పేరు షేక్ దిల్ఫికర్ అలీ అండి.
ఓకే. నిన్న చూసుకుంటే మరి మెగా పేరెంట్స్ మీటింగ్ లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వెళ్ళారు కదా అండి. అలాగే మరి చంద్రబాబు నాయుడు గారు అక్కడున్న పిల్లలకి క్లాస్ కూడా చెప్పడం జరిగింది. ఎలా అనిపించింది?
పిల్లలైతే చాలా క్రమశిక్షణ ఎలా ఉండాలో చంద్రబాబు గారిని చూసి నేర్చుకోవాలండి. నారా లోకేష్ గారు తండ్రికి తగ్గ తనయుడు నారా లోకేష్ గారండి. ఎవరండి ఇంతకుముందు ఎన్నో ముఖ్యమంత్రులు పరిపాలించారు రాష్ట్రాన్ని. ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఇలాగా చేయాలి అని చెప్పి ఎక్కడన్నా చూసారా? ఒక ముఖ్యమంత్రి స్కూల్కి వెళ్ళి పిల్లలకి క్లాసులు చెప్పి ఎలా ఉండాలి, పిల్లల పెద్దవాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలి ఏంటనేది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పిల్లలకి బోధన చేస్తున్నారంటే చాలా సంతోషం అండి. ఇలాగ ఉండాలి పరిపాలన అంటే. అది మళ్ళీ ఇప్పుడు పెన్షన్స్ ఇచ్చారు. పెన్షన్స్ కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఎవరు కూడా ఉదయం ఆరింటికి లేచి ఇవ్వడం అనేది ఎన్నడూ చరిత్రలో లేదు. ఇదే మొట్టమొదటిసారి జరిగింది. ఈ పరిపాలన వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్య రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వెళ్ళి ఉదయాన్నే ఆరింటికి పెన్షన్లు ఇచ్చి ఆ ఇంట్లో ఏమన్నా సమస్య ఉన్నా కూడా సరే అక్కడే ఆ జిల్లా కలెక్టర్లతో సమీక్ష ఏర్పాటు చేసి వాళ్ళని ఆన్ the స్పాట్లో మీకు ఇంకేమన్నా మీకు ఆదాయం వనరులు ఇంకేమన్నా కావాలా అని చెప్పి చెప్పడం చాలా అద్భుతంగా ఉందండి.
అలాగే మరి స్కూల్లో పిల్లలతో కలిసి చంద్రబాబు నాయుడు గారు భోజనం చేయడం కానివ్వండి, మరి వాళ్ళతో కొంత టైం స్పెండ్ చేసి వాళ్ళతో సరదాగా ఉండడం కానివ్వండి, ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా మాకే చూస్తుంటేనే ఆశ్చర్యంగా ఉందండి. అసలు చంద్రబాబు గారు అంత వయసులో కూడా అంత చాకచక్యంగా చేసి పిల్లల్ని కూడా చాలా మోటివేట్ చేస్తున్నారు. చాలా బాగుందండి.
గతంలో ఏ సీఎం అయినా ఇలా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకోవడం కానివ్వండి, మరి వాళ్ళ సమస్యలు తీర్చడం కానివ్వండి, ఎవరినైనా చూసారా అంటే ఏం చెప్తారు?
గత ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలకే అవకాశం లేదు, ఇంకా వెళ్ళి ప్రజా సమస్యలు ఎలా తీరుస్తారు? చూస్తున్నాంగా ఎలా జరుగుతున్నాయి అరాచకాలు చూస్తానే ఉన్నాం. మొన్న నిన్న చిత్తూరు జిల్లా పర్యటనలో కూడా చూసాం. మామిడికాయలు రైతులని చెప్పి ఏదైనా హెల్ప్ చేయాలి కానీ రోడ్ల మీద పారబోసి ట్రాక్టర్లతో తొక్కిచ్చేయటం ఇది చాలా ఇదిగా ఉందండి, బాధగా ఉంది. ఏదన్నా రైతులకి ఏదన్నా ఆర్థిక సాయం చేసి ఆ పంట గిట్టుబాటు ధర అవ్వలేదని చెప్పి తీసుకెళ్లి ఆ ప్రభుత్వానికి విన్నవించుకొని గిట్టుబాటు ధర కల్పించమని చెప్పి చెప్పాలి కానీ రోడ్ల మీద పారబోస్తే ఏమొచ్చిద్దండి? ఎవరు బాగుపడతారు చెప్పండి? చాలా బాధగా ఉందండి అది మాత్రం.
ఇన్ని చేస్తున్నా కూడా మరి అపోజిషన్ వాళ్ళు విమర్శలు చేస్తూనే ఉన్నారు. రోజా కూడా బాబు గారి మేనిఫెస్టో ఒక బూటకం మేనిఫెస్టో బూటకం మేనిఫెస్టో అని చెప్పని అంటున్నారు కదా.
ఏదైతే బాబు సూపర్ సిక్స్ హామీని అమలు చేశారో ఏది చేయాలో చెప్పండి. మెగా డిఎస్సి అని ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి మీద సంతకం పెట్టారు. రెండోది పెన్షన్ పెంపించారు.
గత ప్రభుత్వం ఎంత ఇచ్చిందండి? మూడు వేల రూపాయల పెన్షన్ని ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై. ఈయనేం చెప్పాడు? నేను అధికారంలోకి రాగానే పెన్షన్ని నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నాడు. నాలుగు వేల రూపాయలు ఇచ్చారు. మళ్ళీ రెండు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు కూడా ఇచ్చారు. వెయ్యి వెయ్యి పెంచుకుంటా రెండు నెలలు కూడా కలిపి ఇచ్చారు.
ఒక్క మాటలో కూటమి ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
చాలా అద్భుతంగా ఉందండి పరిపాలన మాత్రం. అది ఇప్పుడు తల్లికి వందనం ఏం చెప్పారు? తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పారు. ముగ్గురున్నా సరే ఇస్తున్నారు, నలుగురున్నా సరే ఇస్తున్నారు. వచ్చినాయండి మాకైతే మాత్రం డబ్బులు వచ్చినాయి. ఎందుకు తిని తినలేదని మాత్రం చెప్పకూడదు అది.